Hello friends, welcome back to our channel. India నేపాల్కి బహుమతిని అందించింది. ఖాట్మాండులోని భారత రాయబార కార్యాలయం నేపాల్లో విద్యారంగంలో పనిచేస్తున్న వివిధ సంస్థలకు ముప్పై ఐదు అంబులెన్స్లు మరియు అరవై ఆరు పాఠశాల బస్సులను బహుమతిగా ఇచ్చింది. నేపాల్లోని భారత రాయబారి నవీన్ శ్రీవాస్తవ నేపాల్ ఆర్థిక మంత్రి బర్షమన్ పన్ సమక్షంలో వాహనాల తాళాలను అందజేశారు. వీటిలో రెండు వాహనాలను భూకంపం సంభవించిన జాజర్కోట్ మరియు పశ్చిమ రుఖుం జిల్లాలకు అందించినట్లు భారత్ తెలిపింది. నేపాల్ ఆర్థిక మంత్రి వివిధ కొనసాగుతున్న ప్రాజెక్టులలో భారతదేశం యొక్క సహాయాన్ని ప్రశంసించారు. గత ఏడాది బీహార్లోని జయనగర్ నుంచి నేపాల్లోని కుర్తా వరకు నడిచే రైలుకు ఇరు దేశాల ప్రధానులు పచ్చజెండా ఊపారు. ముప్పై ఐదు కిలోమీటర్ల నిడివిగల ఈ మార్గంలో ఇరు దేశాల మధ్య ప్రారంభమైన తొలి బ్రాడ్ గేజ్ రైల్వే లైన్ ఇది. దీన్ని మరింత దూరం పొడిగించడానికి మన దేశం సహాయపడబోతుంది. అలాగే మన దేశం నిర్మించిన విద్యుత్ కారిడార్ను కూడా లాంఛనంగా దేవాకు అప్పగించారు. ఈ కారిడార్ వల్ల అక్కడి ఈశాన్య ప్రాంతం మారుమూల పల్లెలకు సైతం నేపాల్ విద్యుత్ సదుపాయం అందించగలుగుతోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. భారత్ నేపాల్ స్నేహంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.